నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన Venkatagiri cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో తన వంతు సాయంగా రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పునుగోటి సుబ్రహ్మణ్యం 110 మంది మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు కొబ్బరి నూనెతో పాటు సంతూర్ సబ్బులను వారికి అందించారు. ఈయన గతంలో కూడా కరోనా కష్టకాలంలో ఇదే విధంగా రెండుసార్లు మున్సిపల్ కార్మికులకు తన వంతు సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా వెంకటగిరిలో ఉన్న అన్ని వర్గాలకు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ తన దాతృత్వాన్ని చాటుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తికి మనందరి తరపున అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కార్మికుల తరఫున గౌరవ మన సుబ్రహ్మణ్యం సార్ గారిని ఒకే ఒక చిన్న రిక్వెస్ట్ అడిగాను నిన్న మార్నింగ్. ఈరోజు మార్నింగ్కే ఆ చిన్న కోరిక, మీరు ఎంత పని చేశారో దానికి శ్రమకు విలువ కట్టడం చాలా కష్టతరం. అలాంటి దానికి ఒక చిరు కానుక సార్ మా వర్కర్స్కి సబ్బులు కొబ్బరి నూనె ఒక్కొక్కరికి ఒక జత ఇవ్వండి సార్ అని అడిగితే నిన్న మార్నింగ్ చెప్పాను, ఈరోజు మార్నింగ్ అరేంజ్ చేశారు. మన అందరి తరఫున సార్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే ఇంకా ఎవరైనా దాతలు ఉన్నా వాళ్ళ ద్వారా కూడా మీకు చిన్న మీరు చేసే పనికి చిరు అది చాలా చిన్నవే కానీ ఇప్పిస్తారు. Thank you sir.
గౌరవనీయులు కమిషనర్ గారు, ఈ మున్సిపల్ మేడం వాళ్ళు, శానిటరీ ఇన్స్పెక్టర్, మిగతా సిబ్బంది, మీరు అందరికన్నా ఎక్కువ. ఎందుకంటే మీరు చేసే సేవ అనేది చాలా గొప్ప సేవ, నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా టీచర్గా ఉన్నా. ఈ విషయాలు ఇక్కడే కాదు, చాలా మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో మీరు చేసేటువంటి సేవ గురించి చదువుకున్నాను. చీరాల లాంటి ఊర్లలో మిమ్మల్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే స్ట్రీట్ డెకరేటర్స్, అంటే వీధులను అందంగా తీర్చిదిద్దేవాళ్ళని పేరు పెట్టారు మీకు. ఇక్కడ రకరకాల పేర్లు ఉంటాయి.
మీ వెలగట్టలేనటువంటి సేవ చేస్తున్నారు మీరు. సార్ వాళ్ళు కూడా మీ గురించి నిన్న నేను చిన్న పనిగా వస్తే ఫస్ట్ అడిగిన మాట అదే, మా స్టాఫ్కి ఏదైనా చేయండి సార్ అన్నారు. మీరు ఏం చెప్తే చేస్తాం సార్ అంటే సోప్స్, కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఇవ్వండి, పారాచూట్ మంచి కంపెనీ ఇవ్వండి అని అన్నారు. నిన్న చెప్పారు, ఈరోజు చేశాం. అదేవిధంగా గతంలో కూడా కరోనాలో మీకు తెలుసు అందరికీ, నేను 2 టైమ్స్ మీకు ఇచ్చున్నాను నిత్యావసర వస్తువులు, ఒక పప్పు, ఉప్పు, నూనె, ఎర్రగడ్డలు అన్నీ కూడా ఇచ్చున్నాం. ఇదే విధంగా ఇంకా కొంతమంది ముందుకొచ్చి మీలాంటి సేవలను గుర్తించాలని చెప్పి మాకు ఆశ. ఇదే విధంగా ఇంకా సార్ని ఇప్పుడు అడిగా, దీనికన్నా మనం ఏదైనా వేరే యూనిఫామ్ లాంటిది ఇచ్చింటే బాగుండు కదా సార్ అని. మళ్ళీ ఇద్దాం లేండి సార్, ఇప్పుడు ఇవ్వండి, నా నోట్లో నుంచి ఇదే వచ్చిందని అన్నారు. కాబట్టి నేను చూస్తున్నాను సార్ వాళ్ళు కూడా నిన్న 5 గంటల నుంచి, నేను లేచేది 6:30 లేస్తాను నిద్ర, సార్ 5కే లేచి వీధుల్లో తిరుగుతున్నారు. ఇంకా రామారావు గారిని చూస్తే, మేడం గారిని కానీ చూస్తుంటాను నేను తెల్లారుజామున ఎప్పుడైనా లేస్తే వీళ్ళు నాకన్నా ముందు లేచి ఉంటారు. అదేవిధంగా మేము అనుకుంటాం వెంకటగిరిలో పోలేరమ్మ జాతర జరుగుతుంది, ఆ గురువారం ఆ టెంకాయ చిప్పులు ఆడుండే, బుధవారం అయితే జాజులు, గురువారం అయితే ఆ టెంకాయ చిప్పులు, ఇవన్నీ ఎట్లా తీస్తారు, ఎట్లా ఎంత జరుగుతుంది అనుకుంటాం. తెల్లారి వచ్చేటప్పటికి ఏముండదు. అంటే మీ గొప్పతనం ఎలాంటిదని దాంట్లో తెలుస్తుంది. మీరు చేసే పని చాలా గొప్పది, విలువ కట్టలేనిది. ఏదో సారు దీని మేరకు మేము చిరు కానుకగా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు స్వీకరించవలసిందిగా మీ సిబ్బంది తరఫున కోరుతున్నాను.
పేరు రాసుకోండి అంటే
కానీ
ఇచ్చాను సార్ లిస్టు.
అది ఎత్తడం లేట్ అయింది, రాసుకోండి.
ఇప్పుడు ఎవరికి ఇచ్చారో టిక్ కొట్టేసుకోండి.
పెన్సిల్ ఇచ్చాను.
ఇస్తాను.
మీరు బాబు మీరే ఇవ్వండి సార్, మీరే ఇవ్వండి. బాయ్ పెద్ద వెంకటేశ్వర్లు తర్వాత పనగడ మనీ డ్రైవర్ ఇద్దరు ఉండండి. పెద్ద వెంకటేశ్వర్లు పనగడ మనీ ఇద్దరు ఉండండి. జేసీబీ వచ్చింది.
చూసినారా?
పుల్లయ్య.
ఒక్క నిమిషం ఉండే.
ఓ పుల్లయ్య అంటే.
నిన్నటి దినం సార్ దగ్గరికి చిన్న పనిగా వస్తే సార్ విషయాలు ఆయన కష్టం చూసిన తర్వాత ఆయన సొంతంగా ఏం అడగకుండా మా స్టాఫ్కి ఏదైనా చేయండి సార్ అని అడిగారు. ఏమి ఇమ్మంటారు సార్ అంటే సోప్స్ కోకోనట్ ఆయిల్ ఇవ్వండి సార్ అని అడిగారు. దాని ప్రమేయంతో సార్ యొక్క ఇంట్రెస్ట్ మీద ఈరోజు ఇక్కడ స్టాఫ్కి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇంకొంతమంది ముందుకు వచ్చి వాళ్ళకి అవకాశాలు కల్పించాలని మా
సార్ ఎంతమందికి ఇచ్చారు సార్ మొత్తం టోటల్?
110 మంది స్టాఫ్ అన్నారు సార్.
110 మంది.